ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో భారీ వర్షాలకు జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. Kamareddy national highway forty four పై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. బిక్కనూరు, కామారెడ్డి, సదాశివనగర్లో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై భారీ గుంతలు ఏర్పడ్డాయి. దీంతో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వాహనాలను ముందుకు కదలలేని పరిస్థితి నెలకొంది. సుమారు ఇరవై కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. అటు మార్కల్, అడ్లూరు, ఎల్లారెడ్డి, టేకిర్యాల్ దగ్గర ఓవైపు పూర్తిగా రోడ్డు కొట్టుకుపోయింది. దెబ్బతిన్న రోడ్లకు మరమ్మతులు కొనసాగుతుండగా వన్ వేలో వాహన రాకపోకలు కొనసాగుతున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి భూపతి లైవ్ లో అందిస్తారు.
సంపత్, కామారెడ్డి జిల్లాలో కురిసిన భారీ వర్షాల కారణంగా జాతీయ రహదారులు పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి నెలకొంది. ఈ జాతీయ రహదారుల్లో రెండు రోజులుగా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. అదేవిధంగా ఇటు ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొంది. కామారెడ్డి, నిజామాబాద్ రెండు జిల్లాల పరిధిలోని మూడు రోజులుగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో భారీగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది. ముఖ్యంగా నలభై నాలుగవ జాతీయ రహదారిపై ఈ ట్రాఫిక్ జామ్ ఏర్పడుతున్న పరిస్థితి నెలకొంది. బిక్కనూరు మండలం అంతంపల్లి, అదేవిధంగా రామేశ్వరపల్లి, బస్వాపూర్ ప్రాంతాల్లో కూడా ఎన్హెచ్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై భారీగా గుంతలు ఏర్పడిన నేపథ్యంలో వర్షాలకు రోడ్డు డ్యామేజ్ అయిన పరిస్థితి నెలకొంది. ఈ రోడ్డు డ్యామేజ్ కావడంతో పూర్తిగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. దీంతో ఇటు పోలీసులు, ఎన్హెచ్ అధికారులు వన్ వే ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. మరోవైపు కామారెడ్డి మండలం క్యాసంపల్లి శివారులో చెరువు అలుగు అలుగు కారణంగా పూర్తిగా రోడ్డు డ్యామేజ్ అయిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి నెలకొంది. ఈరోజు ఉదయం నుంచి భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కిలోమీటర్ల తడబడి ట్రాఫిక్ జామ్ కొనసాగుతుంది. ఉదయం నుంచి ఇటు కామారెడ్డి జిల్లా పరిధిలోని సదాశివనగర్, కామారెడ్డి, బిక్కనూరు మండలాల పరిధిలో పలు చోట్ల గుంతలు ఏర్పడడం, రోడ్లపై నుండి భారీగా వరద ప్రవహిస్తున్న నేపథ్యంలో భారీగా ట్రాఫిక్ జామ్ కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. ట్రాఫిక్ జామ్ను పునరుద్ధరించేందుకు ఇటు are and B అధికారులు, అటు ఎన్హెచ్ హైవే అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే అధికారులు గుంతలను పూడ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని కూడా చెబుతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే ఎన్హెచ్ అధికారులు, అదేవిధంగా ఆర్అండ్బి అధికారులు ట్రాఫిక్ సంబంధించిన ప్రాథమిక అంచనాలు రూపొందించిన పరిస్థితి నెలకొంది. జిల్లా కలెక్టర్ ఇప్పటికే ఈ ప్రాంతాల్లో కూడా పర్యటిస్తున్న పరిస్థితి నెలకొంది. నిన్న జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క ఆధ్వర్యంలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ట్రాఫిక్ పునరుద్ధరణ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే నిజామాబాద్ హైదరాబాద్ మధ్య ఐదు చోట్ల వరదకు, అదేవిధంగా చెరువులకు గండ్లు పడిన కారణంగా, అదేవిధంగా ఇటు రోడ్లు దెబ్బతిన్న కారణంగా పూర్తిగా రోడ్లు డ్యామేజ్ అయ్యాయి. దీంతో రోడ్లపై ఎక్కడికక్కడే ట్రాఫిక్ జామ్ కొనసాగుతుంది. ఉదయం వేళల్లో ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు ట్రాఫిక్ జామ్ కనబడుతున్న పరిస్థితి నెలకొంది. ఎక్కడ చూసినా వాహనాలను పోలీసులు నిలిపివేస్తున్నారు. వన్ వే మాత్రమే కొనసాగిస్తున్నారు. ఇటు నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్ళేవారు, హైదరాబాద్ నుంచి నిజామాబాద్ కామారెడ్డి వచ్చేవారికి తీవ్ర ఇబ్బందులు మాత్రం తప్పడం లేదు. ఉదయం నుంచి ఇదే పరిస్థితి కనబడుతుంది. నిన్నటి నుంచి నిన్న మొన్న కూడా ఇదే పరిస్థితి కూడా కనబడుతుంది. ఎక్కడ చూసినా ఈ ట్రాఫిక్ జామ్తో ప్రజలు ఇబ్బందులు మాత్రం తప్పడం లేదు. అయితే అసలు ఈ ట్రాఫిక్ జామ్ వల్ల భారీగా గుంతలు ఏర్పడ్డాయి. ఇక్కడ గుంతలను కూడా హైవేపై గుంతలను చూసే ప్రయత్నం చేద్దాం. ఈ గుంతలు భారీగా ఆ హైవేపై గుంతలు ఏర్పడిన పరిస్థితి కనబడుతుంది. కామారెడ్డి సమీపంలో భారీగా గుంతలు ఏర్పడిన పరిస్థితి కొనసాగుతున్న ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ గుంతలను పూడ్చేందుకు ఇటు ఆర్అండ్బి అధికారులు జేసీబీల సహాయంతో పునరుద్ధరణ చర్యలు చేపడుతూ చేపట్టేందుకు ఇప్పటికే ఇప్పటికే చర్యలు చేపట్టారు. జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ కూడా ఈ ప్రాంతాల్లో పర్యటించారు. ఆర్అండ్బి అధికారులను నేషనల్ హైవే అధికారులతో కోఆర్డినేషన్తో ప్రత్యేక టీం ఏర్పాటు చేశారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఒకవైపు ట్రా ట్రాఫిక్ వన్ వే డైవర్షన్ చేస్తున్నారు, మరోవైపు ట్రాఫిక్కు ఇబ్బందులు కలగకుండా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఎక్కడికక్కడే వాహనాలు నిలిచిపోతున్నాయి. వాహనాలు నిలిచిపోవడం వల్ల భారీగా ట్రాఫిక్ జామ్ మాత్రం తప్పడం లేదు. గంటల తడబడి వాహనాలు రోడ్డుపై ఉండడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు మాత్రం తప్పడం లేదు. ప్రయాణికులు ప్రయాణిస్తున్న కార్లు, అదేవిధంగా ఇతర వాహనాలు ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయి అవస్థలు పడుతున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు ఆర్టీసీ బస్సులను పూర్తిగా ఆర్టీసీ బంద్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మరోవైపు లారీలను కూడా బైవే వద్ద నిలిపివేస్తున్నారు. కొన్ని ఆర్టీసీ బస్సులు మాత్రమే తిరుగుతున్న పరిస్థితి నెలకొంది. వన్ వే హైవేపై వన్ వే ద్వారా ట్రాఫిక్ పునర ట్రాఫిక్ మాత్రం కొనసాగిస్తున్న పరిస్థితి నెలకొంది. సదాశివనగర్ మండలం మర్కల్, కుప్రియాల, అడ్లూరు ఎల్లారెడ్డి, అదేవిధంగా సదాశివనగర్ ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. ఆర్టీసీ కొన్ని బస్సులను మాత్రమే పునరుద్ధరణ చేసినప్పటికీ పూర్తి స్థాయిలో మాత్రం చేయడం లేదు. ఇప్పటికే ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. వన్ వే కొనసాగిస్తున్నారు. హైదరాబాద్ నుంచి వచ్చేవారు కామారెడ్డికి, అదేవిధంగా నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్ళే వారికి కూడా గంటల తరబడి ప్రయాణం చేయాల్సి వచ్చింది. మూడు గంటల్లో కామారెడ్డి నుంచి మూడు గంటల్లో హైదరాబాద్ వెళ్ళేవారు ప్రస్తుతం ఆరు గంటలు పడుతున్న పరిస్థితి నెలకొంది. హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వచ్చే వారికి ఐదు గంటలు పట్టే సమయం ఎనిమిది గంటలు పది గంటలు పడుతున్న పరిస్థితి నెలకొంది. అయితే ప్రయాణ ప్రయాణం తప్పనిసరి పరిస్థితుల్లోనే మాత్రం వెళ్ళాలా, ప్రయాణికులు తమ ప్రయాణాలను వాయిదా వేసుకోవాలని కూడా ఒకవైపు ప్రభుత్వ యంత్రాంగం అధికారులు కోరుతున్నారు. ఇప్పటికే ఇటు బిక్కనూరులో మండలం పరిధిలోని బస్వాపూర్ అంతంపల్లి సమీపంలో చెరువు అలుగులు పారుతున్న నేపథ్యంలో రోడ్డుపైకి భారీగా వరద నీరు వస్తుంది. మరోవైపు క్యాసంపల్లి శివార్లో కూడా ఇదే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ నేపథ్యంలో ట్రాఫిక్ పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. ట్రాఫిక్ ఇబ్బందులు మాత్రం ప్రజలకు కష్టాలు తప్పడం లేదు. ప్రయాణికులు మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే ఒకవైపు are and B అధికారులు, ఇటు ఎన్హెచ్ హైవే అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు కోఆర్డినేషన్ ద్వారా రోడ్డు మరమ్మతులు చేపడుతున్నారు. జేసీబీ సహాయంతో రోడ్డు వన్ వేను కొనసాగిస్తూ మరోవైపు పునరుద్ధరించే ప్రయత్నం మాత్రం చేస్తున్న పరిస్థితి నెలకొంది. సంపత్.